ముందర ఎపిసోడ్లో దుర్యోధనుడి ఘోషయాత్ర, గంధర్వుల ముందు సుయోధన అవమానం, ద్రౌపదిపై అఘాయిత్యం చేయాలనుకున్న సైంధవుణ్ణి పాండవులు శిక్షించటం, వీటి గురించి తెలుసుకున్నాం కదా. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. మొత్తానికి పాండవుల అరణ్యవాసం 12 ఏళ్లు నెమ్మదిగా గడిచిపోయాయి. ఇక 13వ ఏడాది పాండవులు అజ్ఞాతవాసం చేయాలి. ఇంకొన్ని రోజుల్లో అరణ్యవాసం పూర్తవుతుంది అనగా dharmaraju ని ఒకే ఒక్క బాధ వెంటాడింది. ఒకవేళ యుద్ధం వస్తే సహజ కవచకుండలాలతో పుట్టిన కర్ణుడిని ఎలా ఓడించాలి? ఇది dharmaraju బాధ. ఈ విషయంలో అర్జునుడికి పితృ సమానుడైన ఇంద్రుడికి కూడా బాధ ఉంది. వెంటనే కర్ణుడి సహజ కవచకుండలాలను ఎలాగైనా గ్రహించాలి అనుకున్నాడు. కర్ణుడి తండ్రి సూర్యుడు. ఇంద్రుడి ఆలోచన సూర్యుడికి అర్థమైంది. ఆ రోజు రాత్రి కర్ణుడికి సూర్యుడు కలలో కనిపించాడు. కర్ణుడికి తండ్రిని తానేనని సూర్యుడు చెప్పాడు. కవచకుండలాలను సంగ్రహించేందుకు ఇంద్రుడు వస్తున్నాడని, జాగ్రత్తగా ఉండమని కర్ణుడిని సూర్యుడు హెచ్చరించాడు. తన ధర్మాన్ని తప్పనని కర్ణుడు కూడా సూర్యుడికి చెప్పాడు. అయితే కవచకుండలాలకు బదులుగా ఏదైనా శక్తివంతమైన అస్త్రాన్ని తీసుకో అని సలహా ఇచ్చాడు. ధర్మాన్ని ఇంత గొప్పగా ఆచరించే కర్ణుడు దుర్యోధనుడితో చేరి తానూ చెడ్డవాడయ్యాడు. ఆ మర్నాడు తెల్లవారాక కర్ణుడు సూర్య నమస్కారాలు చేస్తున్నాడు. రోజు మధ్యాహ్నం వరకు కర్ణుడు సూర్యోపాసన చేసేవాడు. ఆ ఉపాసన సమయంలో ఒక బ్రాహ్మణుడి వేషంలో ఇంద్రుడు వచ్చాడు. సూర్యోపాసన సమయంలో బ్రాహ్మణులు ఏది అడిగినా దానమిస్తానని కర్ణుడు ప్రతిజ్ఞ చేశాడు. అందుకే ఇంద్రుడు బ్రాహ్మణుడి వేషంలో వచ్చాడు. వచ్చిన బ్రాహ్మణుడు దానం అడిగాడు. ఏదడిగినా ఇస్తాను అన్నాడు. కవచకుండలాలు కావాలి అని అడిగాడు. పుట్టుకతో వచ్చినవి, వాటిని తీసి ఎలా ఇవ్వగలను అన్నాడు కర్ణుడు. బదులుగా నా యావదాస్త అడిగినా ఇస్తానన్నాడు. ఏదడిగినా ఇస్తానని మాటిచ్చావు గనక నాకు ఆ కవచకుండలాలే కావాలి అన్నాడు ఇంద్రుడు. వచ్చింది ఇంద్రుడని కర్ణుడికి తెలుసు. తెలిసే అతనికి కవచకుండలాలిచ్చాడు. అలా తన శరీరం బాధిస్తున్నా కూడా కవచకుండలాలను ఇంద్రుడికి దానమిచ్చాడు. బదులుగా ఇంద్రుడిని అత్యంత శక్తివంతమైన శక్తి అనే ఆయుధాన్ని అడిగాడు. ఇంద్రుడు శక్తి ఆయుధాన్ని ఇచ్చాడు. అయితే అర్జునుడిని నారాయణుడు కాపాడుతున్నాడని, అందువల్ల అతని మీద ఈ ఆయుధం పనిచేయదని కూడా చెప్పాడు. కవచ కుండలాలు తీసేసిన తర్వాత కూడా సూర్యుడి తేజస్సుతో కర్ణుడి శరీరం ఉంటుందని కూడా ఇంద్రుడు వరమిచ్చాడు. అలా కర్ణుడి కవచ కుండలాలు చేజారిపోయాయి. ఒకవేళ అవి ఉన్నా కూడా కర్ణుడు అర్జునుడి మీద గెలవలేడు. కవచ కుండలాలు కర్ణుణ్ణి రక్షించగలవు తప్ప అవి ఆయుధాలు కావు. ఇదే సమయానికి అక్కడ పాండవులు అరణ్యవాసం చివరి దశకు వచ్చారు. ఒకసారి dharmaraju నకులుడిని మంచినీటి కోసం పంపించాడు. అతను ఒకచోట చెరువును చూశాడు. అందులో నీళ్లు తాగాలనుకున్నాడు. ఈలోపు ఒక కొంగ మాట్లాడింది. తన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా ఈ నీళ్లు తాగడానికి వీల్లేదని చెప్పింది. అది పట్టించుకోకుండా నకులుడు నీళ్లు తాగాలని ప్రయత్నించి స్పృహ తప్పి పడిపోయాడు. నీటి కోసం వెళ్లిన నకులుడు ఎంతసేపటికి రాలేదు. dharmaraju కంగారు పడ్డాడు. చూసిరమ్మని సహదేవుణ్ణి పంపించాడు. అతనికి నకులుడికి జరిగినట్టే జరిగింది.
ఆ తర్వాత భీముడు, అర్జునుడు కూడా వెళ్లి ఆ చెరువు దగ్గర పడిపోయారు. భయపడిన dharmaraju చెరువు వైపు వెళ్లాడు. కళ్ల ముందు నలుగురు తమ్ముళ్లు పడి ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. పాండవులకు కనిపించిన కొంగే dharmaraju ను కూడా అడిగింది. తన ప్రశ్నలకు సమాధానం చెప్పి నీళ్లు తాగాలని చెప్పింది. అప్పుడు dharmaraju, మీరు కొంగ కాదు, ఇంకెవరో దేవతామూర్తి అని, లేకపోతే తన తమ్ముళ్లను పడగొట్టడం సాధ్యం కాదని చెప్పాడు. అప్పుడు ఒక యక్షుడు ప్రత్యక్షమయ్యాడు. తన ప్రశ్నలకు సమాధానాలు చెప్తే నీ తమ్ముళ్లను బతికిస్తానని చెప్పాడు. ఇవే యక్ష ప్రశ్నలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ యక్ష ప్రశ్నలు, వాటికి dharmaraju చెప్పిన సమాధానాలు ఉపనిషత్తులోకి ఏమాత్రం తక్కువ కాదు. ఈ ప్రశ్నల్లో సైన్స్ ఉంది, ఫిలాసఫీ ఉంది. మన భారతీయ ప్రాచీన మేధస్సు ఎంత గొప్పదో చెప్పే ఘట్టమిది. ఆ యక్ష ప్రశ్నల్లో కొన్ని చెప్పుకుందాం. ఆదిత్యుడిని ఉదయింపజేసేదేది? సూర్యుడి చుట్టూ తిరిగేవాళ్లెవరు? సూర్యుడిని అస్తమింపజేసేదేది? సూర్యుడు ఎందువల్ల నిలకడగా ఉన్నాడు? ఈ ప్రశ్నతో మొదలుపెట్టాడు యక్షుడు. మొత్తం సోలార్ సిస్టమ్ గురించి ఇక్కడ వచ్చేసింది. దీనికి dharmaraju చెప్పిన సమాధానం ఇది. బ్రహ్మాండం నుంచి సూర్యుడు జన్మించాడు. సూర్యుడి శక్తి ఆ బ్రహ్మమే, అంటే విశ్వశక్తి అని అర్థం. ఆ శక్తి వల్లే సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఆ విశ్వశక్తే సూర్యుడి ద్వారా మనకందుతోంది. ఆదిత్యుడు చుట్టూ దేవతలే సంచరిస్తారు అని చెప్పాడు dharmaraju. అప్పటికే సోలార్ సిస్టమ్ గురించి భారతీయులకు సమగ్ర అవగాహన ఉంది అని చెప్పడానికి ఈ ప్రశ్న ఒక్కటి చాలు. ఇంకొన్ని ముఖ్యమైన ప్రశ్నలు. బ్రాహ్మణుడు ఎవరు? నిత్యం వేదాధ్యయనం చేసేవాడు బ్రాహ్మణుడు. క్షత్రియుడు ఎవరు? లోకాన్ని కాపాడే శస్త్ర విద్యలో నైపుణ్యమున్నవాడు క్షత్రియుడు. ధనం, కీర్తి, జ్ఞానం అన్నీ ఉన్నా ఒక లక్షణం లేకపోతే అతడు శవంతో సమానం. ఏమిటా లక్షణం? అన్నీ ఉన్నా అతిథులను, మహర్షులను, పితృదేవతలను, తన మీద ఆధారపడిన వారిని సేవించని వాడు శవంతో సమానమన్నాడు dharmaraju. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన జీవిత సత్యం. భూమి కంటే గొప్పవారు ఎవరు? తల్లి అన్నాడు dharmaraju. మరి ఆకాశం కంటే ఉన్నతుడు? తండ్రి. అతివేగంగా ప్రయాణించేదేది? మనస్సు. గడ్డి కంటే వేగంగా పెరిగేదేది? బాధలు. ఈ ప్రశ్నలు ఇంకా ముఖ్యమైనవి. ప్రయాణించే వారికి తోడు ఎవరు? గృహస్థికి తోడు ఎవరు? రోగికి తోడు ఎవరు? మరణించే వారికి తోడు ఎవరు? ఈ యక్ష ప్రశ్నలకు dharmaraju సమాధానాలు. ప్రయాణికుడికి తోడు సాటి ప్రయాణికుడు, గృహస్థుడికి తోడు భార్య, రోగికి తోడు వైద్యుడు, మరణించే వారికి తోడు అతను చేసిన దానాలు ధర్మాలు. ఇంకా మనిషికి ఆత్మ ఏమిటి? భగవంతుడిచ్చే స్నేహం ఎవరు? జీవనాధారం ఏమిటి? ఉత్తమ గతులకు కారణమేమిటి? దీనికి సమాధానాలు. ప్రతి మనిషికి పిల్లలే ఆత్మ, భార్య భగవంతుడిచ్చిన స్నేహితురాలు. సృష్టిలో అందరికీ ఆధారం మేఘం, వర్షం.
ఉత్తమ గతులకు కారణం దానాలు, ధర్మాలు. లాభాల్లో గొప్ప లాభం ఆరోగ్యం, సుఖాల్లో గొప్ప సుఖం సంతృప్తి. ఇలా మనిషి జీవితానికి కావలసిన అన్ని వివరాలు ఈ యక్ష ప్రశ్నల్లో ఉంటాయి. ఇంకా ఎన్నో ప్రశ్నలున్నాయి. ఆ యక్ష ప్రశ్నలు వాటి సమాధానాలు వివరంగా రాస్తే అదే ఒక పుస్తకమవుతుంది. అన్ని ప్రశ్నలకు dharmaraju సరిగ్గా సమాధానాలు చెప్పాడు. చివరికి ఆ యక్షుడు, ఇప్పుడు నీ తమ్ముళ్ళలో ఒకరిని మాత్రమే బతికించగలను, ఎవరు కావాలో కోరుకో అన్నాడు. వీళ్లలో నకులుణ్ణి బతికించు అని కోరాడు dharmaraju. నీకు యుద్ధంలో ఎక్కువగా ఉపయోగపడేది భీముడు, అర్జునుడు కదా, మరి నకులుణ్ణి ఎందుకు కోరుకున్నావు అని అడిగాడు యక్షుడు. ఎలాంటి పరిస్థితుల్లోనూ ధర్మాన్ని వీడనివాడు dharmaraju. పాండురాజుకి ఇద్దరు భార్యలు, కుంతి, మాద్రి. కుంతికి dharmaraju, భీముడు, అర్జునుడు. మాద్రికి నకుల సహదేవులు. కుంతి పిల్లల్లో పెద్దవాడు dharmaraju, అలాగే మాద్రి పిల్లల్లో పెద్దవాడు నకులుడు. ఇద్దరి తల్లుల్లో ఒక్కో వారసుడు ఖచ్చితంగా ఉండాలని, అదే ధర్మమని dharmaraju యక్షుడికి చెప్పాడు. అందుకే తన సొంత తమ్ముళ్లను కాదని నకులుణ్ణి కోరాడు. ఆ ధర్మాన్ని చూసి యక్షుడు ఆనందించి అందరి తమ్ముళ్లను బతికించాడు. అప్పుడు ఆ యక్షుడు తన నిజ స్వరూపాన్ని చూపించాడు. అతనెవరో కాదు, సాక్షాత్ యమధర్మరాజు. అంటే ధర్మరాజుకి తండ్రిలాంటివాడు. యముడి అంశతోనే Yudhishthira పుట్టాడు. అలా యముడు ధర్మరాజుని అభినందించి వరం కోరుకోమన్నాడు. అరణ్యవాసం పూర్తయింది కనుక అజ్ఞాతవాసం విజయవంతంగా పూర్తి కావాలని యముడిని కోరుకున్నాడు. అజ్ఞాతవాసంలో మీరు ఏ వేషంలో ఉన్నా ఎవరూ గుర్తుపట్టలేరని యముడు వరమిచ్చాడు. అంతా శుభమే జరుగుతుందని చెప్పాడు. అలా యమధర్మరాజు దర్శనంతో పాండవుల అరణ్యవాసం ముగిసింది. ఇక్కడితో మహాభారతంలో అరణ్యవాసం పూర్తయింది. ఇక భారతంలో ఎంతో ప్రాముఖ్యం పొందిన అజ్ఞాతవాసం ఘట్టాన్ని వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ అజ్ఞాతవాసాన్నే విరాట పర్వం అంటారు.